ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్యచరిత్ర 47వ అధ్యాయం. తిరుమలలో ప్రధాన ఆలయంలో శ్రీనివాసుడు ఉండే గర్భగుడి పైనున్న గోపురాన్ని ఆనంద నిలయము అంటారు. ఇది బంగారు పూతతో కనుల పండుగగా దర్శనమిస్తుంది. శ్రీ వైష్ణవ సంప్రదాయంలో తిరుమల వెంకటేశ్వర స్వామి ఆలయ గోపుర విమానాన్ని ఆనంద నిలయమని, శ్రీరంగంలోని శ్రీరంగనాథస్వామి ఆలయ గోపుర విమానాన్ని ప్రణవ విమానమని, కంచిలోని వరదరాజస్వామి ఆలయ గోపుర విమానాన్ని పుణ్యకోటి విమానమని అంటారు. హిందూ దేవాలయ వాస్తులో గర్భగుడి లేదా గోపురం పైనున్న భాగాన్ని విమానము అంటారు. ఆనంద నిలయం విమానము మూడంతస్తుల కట్టడము. శ్రీ మహావిష్ణువు రూపాలలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయము తొలి ఏక బేరాలయము. బేరం అనగా సంస్కృతంలో విగ్రహము లేదా మూర్తి అని అర్థము. ఆగమంలో చెప్పబడిన మరి ఏ ఇతర మూర్తులు లేకుండా ప్రధాన దైవము లేదా ప్రధాన ధ్రువభైరం మాత్రం ఉండే ఆలయాన్ని ఏకబేర ఆలయం అంటారు. స్వయంభూగా అర్చాస్వరూపంలో వెలిసిన శ్రీవారికి తొలినాళ్లలో ఆకాశమే పైకప్పు. వైకుంఠం నుంచి శ్రీనివాసుడు దివ్య విమానంలో తిరుమలకు వేంచేశాడని పురాణగాథ. ఆ విమానము మానవులకు కనిపించదు కాబట్టి భక్తులకు కనిపించేలా తొండమానుడు విమానాన్ని నిర్మించాడని చెప్తారు. క్రీస్తు శకము 2వ శతాబ్దానికి చెందిన తమిళ గ్రంథము తొల్కాపియంలో వేంగడమనే తమిళ దేశానికి ఉత్తర సరిహద్దు పర్వతాన్ని పవిత్రమైన పర్వతం అని చెప్పి విడమర్చింది. కొండపై ఉన్న ఆలయాన్ని గురించి, విగ్రహాన్ని గురించి మరి ఏ ఇతర ప్రస్తావనలు ఆ గ్రంథంలో లభించలేదు. అదే శతాబ్దికి చెందిన శిలపద్దిగారం అనే ఇతిహాస గ్రంథంలో మాత్రము తిరుమల దేవుడు ప్రస్తావన దొరుకుతుంది. దక్షిణాది భాషల్లో స్వామివారి తొలి ప్రస్తావనగా ప్రసిద్ధికెక్కిన ఈ గ్రంథంలోనే ఆ మూర్తిని సూర్యచంద్రులు సేవిస్తున్నారు అన్న వర్ణన లభించింది. దీనివల్ల అప్పటికి ఆలయం లేదని, ఆరుబయట పీఠంపైనో లేక మంటపంలోనో వెలిసి ఉన్నట్లు చరిత్రకారులు భావిస్తున్నారు. 12వ 13వ శతాబ్దంలో తిరుమల ఆలయ నిర్మాణ సమయంలో విమానం అనే పదాన్ని వాడినట్లు తెలుస్తుంది. ఈ సమయంలోనే గర్భగుడి చుట్టూరా ఉన్న ప్రాకారం వెలుపల మరొక ప్రాకారాన్ని కట్టారు. పైనున్న విమానం భారాన్ని మోయటానికి సరిపడా దృఢత్వం కోసం ఇలా చేసి ఉండవచ్చు. 1251 నుంచి 1275 వరకు పాలించిన పల్లవరాజు జాతవర్మ సుందర్పాండ్యన్ సువర్ణలేపనం కలిగిన కలశాన్ని సమర్పించాడు. విమానంపై బంగారు పూత ఉన్న రాగిరేకుల కోసము వీరనరసింహరాయలు తన ఎత్తు బంగారాన్ని తులాభారంగా సమర్పించాడు. ఇతడు 1262 వరకు రాజపాలన చేశాడు. ఇది తిరుమల ఆలయ నిర్మాణంలో 4వ దశ. కుమారి కంపన వడయార్కు సేనాని అయిన సాళువ మంగిదేవుడు 1359లో మరొకమారు బంగారు తాపడం చేయించాడు. రెండవ దేవరాయలు కొలువులో ఉన్న మల్లన్న మంత్రి 1444 ప్రాంతంలో ఆనంద నిలయానికి మరమ్మతులు చేయించాడు.
1518న బహుధాన్య సంవత్సరములో కృష్ణదేవరాయలు విమానాన్ని మెరుగుపరిచి బంగారు తాపడం చేయించాడు. కంచికి చెందిన తాతాచార్యులు 1630లో బంగారు పూత పూయించాడు. 1908లో మహంత ప్రయాగదాస్ మరొకసారి కలశాన్ని ఏర్పాటు చేశాడు. అంతేకాకుండా గర్భగృహం పైకప్పు లోపలికి కుంగుతున్న లక్షణాలు కనపడసాగాయి. ఈ సమస్యలు పరిష్కరించటానికి తిరుమల తిరుపతి దేవస్థానము 1958లో గర్భగుడి మరమ్మతు పనులు చేపట్టింది. బంగారాన్ని జాగ్రత్తగా వేరు చేశారు. పైకప్పులో దెబ్బతిన్న భాగాలను కాంక్రీటు, మెటల్ సపోర్టుల ద్వారా బలపరిచారు. ఈ సమయంలో గర్భగుడిలో పూజాదిక కార్యక్రమాలు నిర్వహించటానికి వీలు కాలేదు. కాబట్టి ధ్రువబేరం శక్తిని మరొక బాల ఆలయంలో ప్రతిష్ఠించిన మూర్తిలోకి ఆవాహన చేశారు. పూజాదిక కార్యక్రమాలన్నీ ఆ బాల ఆలయంలోనే నిర్వహించారు. 5 ఏళ్లు శ్రమించి నిర్మాణ కార్మికులు విమానం నిర్మాణానికి కోణాలకు అనుగుణంగా అచ్చులను తయారు చేసి ఆ రూపంలో రాగిరేకులను మలిశారు. 9వ శతాబ్దంలో వాడిన మేకులను తీసేసి ఆధునిక నిర్మాణ విధానంలో లభ్యమయ్యే సిమెంటు, దూలాలు వంటి వాటిని వాడారు. తరువాత రాగిరేకులు తిరిగి అతికించారు. అపరంజిని పలుచని రేకులుగా మలచి రాగిరేకులపై అతికించారు. దీనికి 12 లక్షల రూపాయల విలువ చేసే 12,000 తులాల బంగారాన్ని వాడారు. మొత్తం 18 లక్షల రూపాయలు ఖర్చయింది. 1964లో అష్టబంధన మహాసంప్రోక్షణం జరిపి కొత్తగా నిర్మించిన ఆనంద నిలయాన్ని ఆవిష్కరించారు. అప్పటి నుంచి ప్రతి 12 ఏళ్లకు ఒకసారి ఆలయ మరమ్మతు పనులు చేసి అష్టబంధనము మహాసంప్రోక్షణం జరుపుతున్నారు. ఆనంద నిలయము మూడంతస్తుల చతురస్రాకారపు నిర్మాణము. దీని భుజపు కొలత 27 అడుగుల 4 అంగుళాలు, ఎత్తు 37 అడుగుల 8 అంగుళాలు. రెండవ అంతస్తులో విమాన వెంకటేశ్వరుడు ఉన్నాడు. ఈ ఆనంద నిలయ విమానాన్ని పైనుంచి చూస్తే సుదర్శన చక్రం ఆకృతిలో కనిపిస్తుంది. చాలామందికి తిరుమల గురించి అనేక అపోహలు ఉన్నాయి. అందులో ఒకటి ఆదిశంకరుడు తిరుమల శ్రీవారి ఆలయంలో గర్భగుడిలో జనాకర్షక యంత్రము, హుండీ కింద ధనాకర్షక యంత్రాన్ని ప్రతిష్ఠించాడని, తిరుమల గర్భగుడిలో శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించాడని, తరువాత కాలంలో అదే ఆకారములో ఆనంద నిలయపు విమానాన్ని నిర్మించారని, ఇలా అనేక రకాల ఊహాగానాలు ఉన్నాయి. నిజానికి తిరుమల శ్రీవారి ఆలయంలో ఎలాంటి యంత్రాలను ప్రతిష్ఠించలేదు. ఒక విజయనగర రాజు స్వామివారి ఆభరణాలను ధరించిన 9 మంది అర్చకులను విచక్షణారహితంగా దేవాలయంలోనే నరికివేస్తే ఆ దోషాన్ని నివృత్తి చేయటానికి వ్యాసరాయల వారు 12 సంవత్సరాలు ఎవరినీ గర్భగుడిలోకి అనుమతించకుండా లోపలే ఉండి పూజలు చేశారట. అలా గర్భగుడి తలుపులు మూసే ముందు దూర ప్రాంతాల నుండి వచ్చే వ్యక్తులకు అసౌకర్యం కలగకూడదన్న ఉద్దేశంతో మూల విరాట్టుకు ప్రతిరూపంగా వేరొక విగ్రహాన్ని ఆనందనిలయ విమానం మొదటి అంతస్తులో ఉత్తర వాయువ్యం మూల ప్రతిష్ఠించారు. అప్పుడు మొదలై నేటికీ కొనసాగుతూ స్వామి దర్శనం అనంతరము విమాన వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవటం ఒక ఆచారంగా మారింది. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర 47వ అధ్యాయం సంపూర్ణం.